అందరికీ నమస్కారం. నా పేరు రమ. మనసైన ప్రియుడా ఇరవై ఎనిమిదో భాగం. రచయిత తనూషా రెడ్డి గారు. నువ్వు ముందురా అని దేవ్ చేతిని పట్టుకొని అతని థింగ్స్ని బ్లేజర్ని తీసుకొని క్యాబిన్కి లాక్ చేసుకుని కారిడార్లోకి లాక్కుని పోయిన అన్షిక కార్ స్టార్ట్ చేశాక విండోస్ ఓపెన్ చేసి ముసురుగా ఉండి కురుస్తున్న చిన్నగా కురుస్తున్న వర్షానికి చేతిని బయటకు పెట్టి చినుకులను ఒడిసి పట్టుకుని దేవ్ మొహానికి కొడుతుంది అన్షిక. అంశు చిరుకోపంగా అరిచాడు దేవ్. నవ్విన అన్షిక ఇంకోసారి చినుకులను పిడికిలతో పట్టుకుని దేవ్ మొహానికి కొడితే దేవ్ కార్ ఎవరూ లేని చోట ఆపి కార్ దిగి అన్షికను కిందకి లాగిన అతను వర్షంలో తడిసేలా చేస్తాడు. దేవ్ తడిచిపోతున్నాను వదులు అని అన్షిక అంటే చేయి పట్టుకుని ఆపిన దేవ్ రెయిన్ను చూసే కదా నువ్వు త్వరగా ఆఫీసును నన్ను తీసుకుని వచ్చిందని దగ్గరికి లాక్కుంటాడు దేవ్. పూర్తి కాదు కానీ సగం కారణం ఇదే. వదులు దేవ్, మనం రోడ్డు మీద ఉన్నామని అన్షిక అంటుంది బెరుగ్గా అటు ఇటు చూస్తూ. ఎవరూ లేరు అంశు, ఈ వర్షంలో కిస్ బాగుంటుంది బేబీ, ట్రై చేద్దామా అని దేవ్ ఆశగా ముద్దు కోసం ముందుకొస్తుంటే అలాంటి పప్పులేం ఉడకవు దేవ్ సార్ అని అతని పెదవులపైన చూపుడు వేలు ఉంచి అంటుంది అన్షిక. అన్ రొమాంటిక్ గర్ల్ ఫ్రెండ్ వే నువ్వు, నీలో అసలు హార్మోన్స్ ఉన్నాయా అని అంటాడు దేవ్. ఉన్నాయి కాబట్టి దేవ్ దేవ్ అని కలవరిస్తున్నాయి. గుడికి వెళ్ళాలి దేవ్, నువ్వు నా లవ్ను యాక్సెప్ట్ చేస్తే నూటొక్క ప్రదక్షిణాలు చేస్తానని ఆ శివయ్యకు మొక్కుకున్నానని అంటుంది అన్షిక. దేవ్ ఆమెను విసుగ్గా చూస్తే దేవుని వెనక నుండి తోస్తూ పద తడిచిపోతున్నామని నెడుతుంది అన్షిక. అన్షికని దగ్గరగా చూస్తూ దేవ్ కార్ డ్రైవ్ చేస్తుంటే నిజంగా వర్షంలో కిస్ బాగుంటుందా అని ఆలోచిస్తున్న అన్షిక దేవునే చూస్తుంది. తడిచిన అతని ఒంటికి షర్ట్కు అతని కండల్ని దాచలేకపోతే అన్షికకు దేవ్ మీద మొదటిసారి ప్రేమని మించిన కోరికలు పుడతాయి. అన్షిక చూపుకు దేవ్ ఆమె వైపు ఏంటని కళ్ళని ఎగరేస్తే ఒక్కసారి కార్ ఆపు దేవ్ అని అంటుంది. దేవ్ సైడ్ కాపితే కళ్ళు మూసుకో అని అంటుంది అన్షిక. ఎందుకు దేవ్ అన్షికనే చూస్తూ అంటే జస్ట్ క్లోజ్ your eyes అని అంటుంది అన్షిక. దేవ్ కళ్ళు మూసుకున్నాడు. గుండెల నిండుగా ఊపిరి తీసుకొని దేవ్ ఒడిలోకి వెళ్ళి కూర్చుంది అన్షిక. దేవ్ పెదవులు సాగాయి. కళ్ళు తెరవనా అని ఆమె నడుము చుట్టూ చేతులేశాడు దేవ్. ఇప్పుడే కాదని దేవ్ మొహాన్ని దోసిల్లోకి తీసుకొని నుదుటి మీద ప్రేమగా ముద్దొచ్చి దేవ్ పెదవులని తన పెదవులతో జత చేస్తుంది అన్షిక. ఆమె చేతులు దేవ్ మెడ చుట్టూ హారంలా ఉంటే దేవ్ మనసు అన్షిక వేసిన స్టెప్కు ఆనందంతో మునిగిపోయింది. అన్షిక ఇద్దరి పెదవుల్ని ఒకటి చేసింది. తనే ముద్దును ఎక్కడ బ్రేక్ చేయనివ్వకుండా ముందుకు తీసుకుని వెళ్ళాడు దేవ్. అన్షికకు ఊపిరాడడం లేదు. ఏసీ గాలికి తడిచిన దేహానికి చలిగా ఉంది. దేవ్ గుండెల్లో చొచ్చుకొని పోతోంది అన్షిక. తనలోకి ఇంకా పొదువుకుంటూ ముద్దును కొనసాగించాడు దేవ్. అతని చేతులు స్వేచ్ఛగా అన్షిక వీపుని నడుముని తడుముతూ ఉంటే అన్షికి ఊపిరి అందక మంట పెడుతున్న పెదవులకి దేవ్ మీసం గిచ్చుళ్ళకి దేవ్ వీపు మీద భుజాల మీద చేతులతో కొడుతూ నెడుతుంది. ఉప్పుగా తగిలిన బ్లడ్కు వదిలిన దేవ్ అన్షికని చూశాడు. పెదవి నుండి వస్తున్న బ్లడ్కు దేవుని గుర్రుగా చూస్తుంది. I blink చేసి కొంటెగా నవ్వాడు దేవ్.
అతన్ని సూటిగా చూడలేని నయనాలకు కిందకు తల వంచుకొని మాన్స్టర్ నువ్వు అని అరుస్తుంది అన్షిక. జస్ట్ కిస్కేనా, ఇంకా ఏమీ చూడలేదు నువ్వు అన్షు అని దేవ్ అంటే దేవ్ అని దేవ్ ఒడిలో నుంచి అన్షిక పైకి లేవబోతుంటే ఆపిన Dev thanks for your lips so tasty baby అని అంటాడు నవ్వుతూ దేవ్. దేవ్ డిసప్పాయింట్ అయ్యావని కిస్ చేశాను, అందుకే ఇలా పెదాలు బొక్కపడేలా కొరకాలా అని అంటుంది Anshika. I like your lips Anshu, జ్యూసీగా హనీ టేస్ట్తో దేవ్ అంటుంటే నోటికి చేతులు అడ్డుపెట్టి ఇంకా చాలు ఇంటికి వెళ్దాం అని పైకి లేవబోతుంటే ఇలాగే ఉండవే నాకు బాగుందని అలాగే కార్ను స్టార్ట్ చేశాడు దేవ్. స్పీడ్కు దేవ్ యాక్సిడెంట్ అయితే బెడ్ మీద పడతాం అవసరమా వదులు అని అంటుంది అన్షిక. అవునా కలిసే పడదామే అన్షు, అసలే చాలా వెయిటింగ్ ఇక్కడ అని కార్ను అమాంతం స్పీడ్ని పెంచేశాడు దేవ్. దేవ్ నేను అంటున్నది హాస్పిటల్ బెడ్, ఇంత స్పీడ్ వద్దు దేవ్ అని భయంతో దేవ్ మెడను కరుచుకొని అతని గుండెల్లో మొహం దాచుకుంది అన్షిక. అదే స్పీడ్తో పది నిమిషాల్లో కార్ను విల్లా ముందు ఉంచిన దేవ్ ఏయ్ ఉన్నావా అని అన్షిక భుజం మీద చిన్నగా కొడతాడు దేవ్. నీ దయతో నిజంగానే పోయేలా ఉన్నానని దేవ్ను వెనక్కి నెట్టి కార్ దిగుతుంది అన్షిక. నవ్వుకుంటూ వెనకాలే అంశు బ్యాగ్ తీసుకుని వెళ్తాడు దేవ్. అంశమ్మ తడిచిపోయావేంటి అని వెనకాలే వచ్చిన దేవ్ను కూడా చూసి దేవ్ కార్లోనే కదా వచ్చారు, ఎలా తడిశారని అడుగుతాడు హరిచంద్ర గారు. అన్షికను చూసి ఎందుకో కార్ దిగాల్సి వచ్చింది తాతయ్య, కానీ నేను అనుకున్న దానికంటే ఎక్కువే దొరికిందని అన్షిక పెదాల వైపే చూస్తూ కొంటిగా నవ్వాడు దేవ్. అన్షిక సిగ్గుతో బుగ్గల్ని ఎర్రగా చేసుకుని తన గదికి పరుగున వెళ్ళిపోయి తలుపు వేసుకుని అదే తలుపుకి ఆనుకుని సిగ్గుతో మొహాన్ని అరచేతులతో దాచుకుంటుంది అన్షిక. దేవ్ అంశు బ్యాగ్ను సోఫాలో ఉంచి నవ్వుకుంటూ ఫ్రెష్ అయి వస్తాను తాతయ్య అని రెండడుగులు ముందుకు వేసి ఆగిన దేవ్ ఇంతకీ మీ అబ్బాయి ఎక్కడా కనిపించడం లేదని అడుగుతాడు దేవ్. నా అబ్బాయా, వాడు నిన్ను కన్న తండ్రి దేవ్ అని హరిచంద్ర గారు అంటే దేవ్ హరిచంద్ర గారిని చూస్తూ అమ్మ పోయినప్పుడే ఆయనతో ఉన్న బంధం నాకు పోయింది తాతయ్య, ఊరికే నసపెట్టకండి అని తన గదికి వెళ్ళిపోతాడు దేవ్. దేవ్ వెళ్ళిన వైపే చూస్తూ గోవర్ధన్ని నీకంటే ఎక్కువగా కుమిలిపోతున్నాడు దేవ్, ఇది నీకెప్పటికి అర్థమవుతుందో అని బాధగా అనుకుంటారు హరిచంద్ర గారు. దేవ్ ఫ్రెష్ అయ్యి బాల్కనీలోకి వెళ్ళి సిగరెట్ వెలిగిస్తూ అక్కడే గులాబీల మధ్య తను ఎర్ర గులాబీలా కనిపిస్తే చూశాడు. కుంకుమ రంగు ఓనీలో రెడీ అయిన అన్షిక జుట్టును లూజ్గా వదిలి మల్లెపూలు పెట్టుకుని చేతికి నిండుగా గాజులు వేసుకొని పూలు కోసుకుంటూ కనిపిస్తుంది. సైడ్ స్మైల్ ఇచ్చి చూశాడు దేవ్. సజ్జలో అన్నీ సర్దుకొని లోపలికొచ్చిన అన్షిక దేవ్ గదికి వెళ్తుంది. దేవ్ వెనక్కి తిరిగి చూస్తాడు. దగ్గరగా ఉన్న అన్షికను చూస్తుంటే దేవ్ మనసు ఆమె రూపం ముద్ర వేసుకుంది. నేను గుడికి వెళ్తున్నాను, డ్రైవర్ తోడుగా వస్తాడు, వెళ్ళిరానా అని అడుగుతుంది అన్షిక. పద నేను డ్రాప్ చేస్తాను, డ్రైవర్ వద్దు అని అంటాడు దేవ్. అయ్య బాబోయ్, నీలో ఈ చేంజ్కు నాకు కళ్ళు తిరుగుతున్నాయి సార్ అని అన్షిక అంటే ఓరగా కనిపిస్తున్న నడుముని రెండు వేళ్లతో నలిపేసిన దేవ్ కిందకి నడుస్తాడు. అబ్బా శాడిస్ట్ అని తిట్టుకుంటూ కిందకు నడిచింది అన్షిక. ముందు వెనక వస్తున్న మనవడిని మనవరాల్ని చూసుకుంటూ మురిసిన హరిచంద్ర గారు గర్వంగా చూస్తూ మురిసిపోతారు. తాతయ్య గుడికి వెళ్తున్నాం, వన్ అవర్లో వచ్చేస్తామని అన్షిక అంటే నువ్వంటే ఓకే కానీ దేవ్ కూడా గుడికేనా అన్షమ్మ అని అంటారు హరిచంద్ర గారు. దేవ్ తాతయ్య అని విసుగ్గా చూసి కార్ కీస్ తీసుకొని వెళ్ళిపోతే నా కోసం ఎక్కడికైనా వచ్చేస్తాడు మీ మనవడు తాతయ్య అని నవ్వుతుంది అన్షిక. అన్షిక మొహంలో స్వచ్ఛమైన నవ్వుకు నువ్వెప్పుడు ఇలాగే నవ్వుతుండాలి తల్లి, వెళ్ళిరామ్మా ఆలస్యం అవుతుందని హరిచంద్ర గారు అన్షిక తల నిమురుతూ సజ్జ తీసుకొని అన్షిక బయటికి కదిలితే దేవ్ కార్ స్టార్ట్ చేస్తాడు. ఫ్రంట్ సీట్లో కూర్చుంది అన్షిక. కార్ తిప్పిన దేవ్ అన్షు అని పిలుస్తాడు. హా అని దేవ్ను చూసింది అన్షిక. ట్రెడిషనల్ వేర్లో భలే హాట్గా ఉంటావు నువ్వు అని అన్నాడు దేవ్. దేవ్ గుడికి వెళ్తూ ఏంటా మాటలు అని చిరుకోపంగా అంటుంది అన్షిక. కార్ గుడి ముందు ఆపిన దేవ్ అంశుతో పాటు కార్ దిగి మెట్ల వరకు నడిచిన దేవ్ నువ్వు వెళ్ళిరా వెయిట్ చేస్తానని అంటాడు దేవ్. అదేంటి నువ్వు రావా అని అడుగుతుంది అన్షిక. రాను, నువ్వు ఇలా బుట్టబొమ్మలా రెడీ అయ్యావు కాబట్టి ఎవడో ఒకడు సొంగ కార్చుకుంటూ చూస్తాడు, అది నచ్చక వచ్చాను, సో ట్వంటీ మినిట్స్లో రావాలని అంటాడు దేవ్. ఎవరైనా చూస్తారని జలస్ నా దేవ్ అని అన్షిక నవ్వుతూ అంటే ఏదో ఒకట్లే నీకెందుకు వెళ్ళిరా త్వరగా అని అంటాడు దేవ్. సరే అని గర్భగుడిలోకి నడిచిన అన్షిక ప్రదక్షిణలు చేస్తుంది. ఫాస్టింగ్ ఉన్న అన్షికకు నీరసం వస్తే నెమ్మదిగా అడుగులు వేస్తున్న ఆమె దేహం గాల్లోకి సడన్గా తేలినట్టుగా అనిపిస్తుంటే తలెత్తి చూసింది అన్షిక. దేవ్ చేతుల్లో బొమ్మలా ఉంది అన్షిక. దేవ్ తినకుండా తిరగాలంటే ఎక్కడి నుంచి ఎనర్జీ వస్తుందే అని విసుగ్గా మొహం పెట్టుకొని అన్షికను ఎత్తుకుని తనకిష్టం లేకపోయినా తను నమ్మని దేవునికి నమ్ముతున్న అంశు కోసం ఓపిగ్గా ప్రదక్షిణలు చేస్తాడు దేవ్. దేవుని చూసి నవ్వుతుంది అన్షిక. వాట్ అని వియర్డ్గా చూశాడు దేవ్. నీలో ఈ మార్పు నాతో పాటు రీడర్స్ కూడా అత్యంత ఆశ్చర్యభరితులైపోయారు తెలుసా దేవ్ అని అంటుంది అన్షిక. What the hell, నువ్వు మాట్లాడుతున్న తెలుగేనా అని ఆమెను మోస్తున్న దేవ్ ప్రదక్షిణలు కొనసాగిస్తూనే అడుగుతాడు. అక్షరాల తేనెలొలికే తెలుగే దేవ్. నువ్వు చిన్నప్పటి నుంచి ఆంగ్ల భాషలో నీ చదువు కంప్లీట్ చేశావు కదా, అందుకే నీకు అర్థం కాలేదు. కానీ నేను మాత్రం మాతృభాష ముద్దు బిడ్డనని అంటుంది అన్షిక. What ever, కాసేపు ఆ నోటికి రెస్ట్ ఇచ్చి కామ్గా ఉండని పెద్ద పెద్ద అడుగులతో గుడి చుట్టూ తిరిగిన దేవ్ అన్షిక వైపే చూస్తాడు. చెమటలు కూడా పట్టని అతన్ని చూసి ఒకరు తక్కువైందని అన్షిక అంటే ఆ ఒక్కటి కూడా కంప్లీట్ చేసి నిలబడతాడు దేవ్. దేవ్ నీలో చాలా బలముంది తెలుసా అని అన్షిక మెరిసే కళ్ళతో అంటే త్వరగా రావే నాకు ఇక్కడ చిరాగ్గా ఉందని గోపురం వైపు వెళ్ళిపోతాడు దేవ్. దేవుణ్ణి నమ్మని నువ్వే నా కోసం ప్రదక్షిణ చేశావు, అది చాలు నాకని అన్షిక అనుకొని గర్భగుడిలోకి వెళ్ళి దీపాలు వెలిగించి కొబ్బరికాయ కూడా కొట్టి బావున్నారా పూజారి గారు అని అడుగుతుంది అన్షిక. అన్షిక మొహాన్ని చూసి బావున్నాను తల్లి అని ఆయన హారతి ఇస్తే కళ్ళకి హద్దుకొని పెళ్లి ఏర్పాట్లు ఎలా జరుగుతున్నాయి తల్లి అని ఆప్యాయంగా అడుగుతాడు పూజారి గారు. తాతయ్య గారు చూసుకుంటారు స్వామి, అయినా తనకి గ్రాండ్గా హంగామా చేసి పెళ్లి చేసుకోవడం ఇష్టం లేదని చెప్పేశారని అంటుంది అన్షిక. ఓ అలాగా అని పూజారి గారంటే, నా పెళ్లి మీరే చెయ్యాలని నేను ముందే చెప్పాను కాబట్టి మీరే దగ్గరుండి అన్నీ చెయ్యాలి స్వామి అని అంటుంది అన్షిక. తప్పకుండానమ్మా, వెళ్ళిరా తల్లి అని అమ్మవారి పాదాల దగ్గర నుంచి పువ్వులని ఇస్తారు పూజారి గారు. కళ్ళకి అద్దుకొని సజ్జ తీసుకొని దేవు కోసం వెళ్తుంది అన్షిక. ఫోన్ కాల్ మాట్లాడుతున్నాడు దేవ్. దేవ్ డబ్బులు ఇవ్వవా అని అడుగుతుంది అన్షిక. కాల్ కంటిన్యూ చేస్తూనే వ్యాలెట్ ఆమె చేతిలో ఉంచాడు దేవ్. ఒక టూ హండ్రెడ్ రూపీస్ తీసుకొని వ్యాలెట్ తనే పాకెట్లో ఉంచేసి ఇప్పుడే వస్తానని కౌంటర్ దగ్గరికి వెళ్ళి ప్రసాదం తీసుకొని ఇంకా వెళ్దాం దేవ్ అని దేవ్తో అంటుంది. దేవ్ కాల్ మాట్లాడుతున్న స్టెప్స్ దిగుతూ తను వెనకాల రాని అన్షిక కోసం చూశాడు. వచ్చిన చేంజ్ అక్కడే కూర్చున్న భిక్షకులకు ఇస్తూ తీసుకున్న లడ్డూ ప్రసాదాన్ని పంచుతూ కనిపిస్తుంది దేవ్కు అన్షిక. దేవ్ సన్నటి నవ్వుతో చూస్తున్నాడు. ఇంత ప్యూర్ సోల్ ఏంటే నువ్వు అని మనసులో అనుకోలేక ఉండలేకపోయాడు దేవ్. వెళ్దామా అని అన్షిక పరికిని చేతిలో పట్టుకుని వచ్చింది. ఇంకా బ్యాలెన్స్ ఉన్నాయా నీ సేవా కార్యక్రమాలు అని దేవ్ అంటే గుర్రుగా చూసి ఇప్పటికీ ఇంతే అని అంటుంది అన్షిక. ఆ దేవరికి అని చేతిలోని లడ్డూ ప్యాకెట్స్ని చూపిస్తూ అడుగుతాడు దేవ్. తాతయ్య గారికి, అంకుల్కి, కమలమ్మకు అని అన్షిక అంటుంది. మరి నాకు లేదా అని అడిగాడు దేవ్. నువ్వు దేవుణ్ణి నమ్మవు కదా దేవ్, ఇంకా ప్రసాదం అంటే నా చెంప పూరీ చేస్తావేమో అని ముద్దుగా అంటుంది అన్షిక. టూ క్యూట్ అని అన్షిక బుగ్గలాగి కమ్ అని కార్ స్టార్ట్ చేస్తాడు దేవ్. కారు వెళ్తుంటే విండో నుంచి బయటకు చూస్తున్న అన్షిక దేవ్ ఒకటి అడగనా అని అంటుంది. అని గేర్ రాడ్ మీద చెయ్యేసి గేర్ మారుస్తూ అన్నాడు దేవ్. నువ్వు నిజంగానే నన్ను పెళ్లి చేసుకోవాలని అనుకున్నావా? నిజంగానే అంటే ఏం అడుగుతున్నావే మెంటల్ అని దేవ్ కసిరాడు. అలా కాదు దేవ్, నా టార్చర్ భరించలేక లేక నా మీద జాలితోనో నన్ను పెళ్లి చేసుకుంటున్నావేమోనని చిన్న అనుమానం. నువ్వు ప్రేమతో నా మెడలో మూడు ముళ్ళు వేయాలి కానీ ఇలా కాదని అంటుంది అన్షిక. కార్ విల్లా పోర్టికోలో ఆగింది. అన్షిక సజ్జ తీసుకొని లోపలికి వెళ్ళిపోతే కార్లోనే ఆగిన దేవ్ అన్షిక అడిగిన దాని గురించి ఆలోచిస్తాడు. కాసేపటికి డీప్ బ్రీత్ తీసుకొని అన్షిక తనని అలా అర్థం చేసుకున్నందుకు అన్షు కోసం లోపలికి నడిచాడు దేవ్. అప్పటికే లోపలికి వెళ్ళిన ఆమె హరిచంద్ర గారికి, గోవర్ధన్ గారికి, కమలమ్మ కూడా ప్రసాదం పంచి టెడ్డీకి తినిపించి వెనక్కి తిరిగిన దేవుని చూస్తుంది అన్షిక. అప్పటికే డిన్నర్ టైం అవుతుంటే డిన్నర్ రూమ్కే పంపు కమలమ్మ అని వెళ్ళిపోయాడు. అదేంటి నన్ను అడగకుండా కమలమ్మని అడిగాడని కిచెన్లోకి వెళ్ళిన అన్షిక దేవ్ కోసం వేడిగా రోటీస్ చేసుకొని రెండు రకాల ఆయిల్తో చేసిన కర్రీస్, ఫ్రెష్గా చేసిన ఆరెంజ్ జ్యూస్ తీసుకొని పైకి వెళ్తుంది. అప్పటికే ఫ్రెష్ అయిన దేవ్ ట్రాక్ మీద షర్ట్ లేకుండా ఉన్నాడు. ట్రే టేబుల్ మీద ఉంచి బాల్కనీలో ఉన్న దేవ్ ముందుకు నడిచింది అన్షిక.
ఆకాశం వైపే చూస్తున్న అతన్ని చూసి కిందకు వంగబోయ్ అని అంటుంది. ఎందుకు బెండవ్వడానికి కూడా ఇగోనా అని అన్షిక అంటే అన్షిక హైట్కు కిందకొంగాడు దేవ్. దేవ్ చెంప నిమిరి ఆ అను అని నోట్లో ప్రసాదం తినిపించి నా దేవ్ ఎప్పుడు ఇలాగే హ్యాపీగా ఉండాలని అంటుంది అన్షిక. నవ్వాడు దేవ్. అయ్ బాబోయ్ ఏంటో దేవ్ ఈరోజు షాకుల మీద షాకులు ఇస్తున్నావు, నా చిట్టి ప్రాణం ఏమైపోవాలి అని అంటుంది అన్షిక. ఓవర్ చేయకే అని అన్షిక నడుము చుట్టూ చెయ్యేసి దగ్గరికి లాక్కున్నాడు దేవ్. అమాంతం దేవ్ ఛాతీకి వెళ్ళి అతుక్కుపోయింది అన్షిక. దేవ్ అన్షిక కళ్ళల్లోకి చూస్తుంటే అన్షికను రెప్పల్ని వాల్చేసింది. గాడ్, సిగ్గుపడితే ఇంత హాట్గా ఉంటావు అన్షు అని బుగ్గ మీద పెదవులతో రాస్తాడు దేవ్. సుర్రుమని గుచ్చుకున్న మీసానికి దేవ్ అని ఊపిరి భారంగా తీసుకుంటూ పలికింది అన్షిక. ఈ డ్రెస్లో చాలా బాగున్నావే, ఎలాగో ఇంకో ఫిఫ్టీన్ డేస్లో మన పెళ్లి కదా, గిఫ్ట్గా ఏదైనా ఇవ్వు అన్షు అని మత్తు నిండిన గొంతుతో అన్న దేవ్ చేతిని మెడ వెనక్కి పోనిచ్చి వెనక్కి సుకుమారంగా లాగి అదురుతున్న పెదవులని తన పెదవులతో లాక్ చేశాడు దేవ్. దేవ్ షర్ట్ను పిడికిట్లో బంధించింది అన్షిక. ముద్దు మైకంలో మునిగిన దేవ్కు అన్షు పెదవుల రుచి అమృతంలా అనిపిస్తుంటే అస్సలు వదలాలని లేదు. కింద పెదవిని పై పెదవిని మార్చి లిక్ చేస్తూ ముద్దాడుతున్న దేవ్ వేగానికి అన్షికకు ఊపిరాడడం లేదు. ఆమె చేతులు అతన్ని నెడుతుంటే వెనక్కి రెండు చేతుల్ని మడిచి ఒక చేత్తో పట్టుకొని అదరాల సయ్యాటను వేగవంతం చేసి ఎక్కడ ముద్దును బ్రేక్ అవ్వనివ్వడు దేవ్. ఊపిరి అందక ఆపసోపాలు పడుతూ కళ్ళు తేలేసిన అన్షికను చూసి వదిలాడు దేవ్. దేవ్ వదలగానే ఎవరో లాగేసుకున్న ఊపిరి తిరిగి తనను వచ్చి చేరినట్టుగా అనిపిస్తే గుండెల నిండుగా ఊపిరి తీసుకొని దేవ్ వైపే కోపంగా చూసింది అన్షిక. ఒక కేర్లెస్ ఎక్స్ప్రెషన్ ఇచ్చాడు దేవ్. దేవ్ చంపేస్తావా? ఇలా కూడా చంపేయవచ్చని నీ వల్లే తెలిసింది. నిన్ను భరించలేను నేను. ఇప్పుడు భయమేస్తోంది నిన్ను పెళ్లి చేసుకోవాలంటే అని అంటుంది అన్షిక. నిన్ను తను భరించలేదు దేవ్ అన్న మైథిలి మాటలు దేవ్కు గుర్తుకొస్తే అన్షిక వైపు చూస్తూ what did you say అని అంటాడు దేవ్ సీరియస్గా. దేవ్ సీరియస్ మొహాన్ని చూసి నిన్ను భరించడం కష్టం అని అంటున్నానని అన్షిక చిన్నగా అంటుంది. భుజాలు ఒత్తి పట్టుకొని దగ్గరికి లాక్కున్న దేవ్ అన్షికని బాల్కనీ గ్లాస్కు లాక్ చేసి ఏం చూసావని భరించలేవని అంటున్నావు అన్షు అని సీరియస్గా అడిగాడు దేవ్. దేవ్ నేను సరదాగా అన్నాను, ఎందుకు అరుస్తున్నావు అని అంటుంది అన్షిక వెదురు కళ్ళతో అతన్నే చూస్తూ. What the hell, నేను అరవడం ఏంటి? టెల్ మీ అన్షు, నిజంగా నన్ను భరించలేక నా నుండి నువ్వు దూరంగా వెళ్ళిపోతావా అని అంటాడు దేవ్. దేవ్ మనసులో ఏముందో తెలుసుకోవడానికి ప్రయత్నం చేస్తున్న అన్షిక, నో దేవ్, నా ఉద్దేశం అది కాదు. పెళ్లి చేసుకునేది జీవితం అంతా నీతో కలిసి బ్రతకాలని, కానీ మధ్యలో ఇలాంటి కారణాలకు వదిలి వెళ్ళిపోవడానికి కాదు దేవ్. నిన్ను వదిలేసి వెళ్ళిపోతే నా ప్రేమ ఎలా నిజమైన ప్రేమ అవుతుందని అన్షిక అంటుంది. అన్షిక నడుముని రెండు వైపులా పట్టుకొని లాగి హక్ చేసుకున్నాడు దేవ్. కళ్ళు మూసుకున్నాడు కానీ ఇంకేం మాట్లాడలేదు. అన్షిక దేవ్ వీపు చుట్టూ చేతులేసి నిమురుతూ ఏమైంది దేవ్ అని లాలనగా అడిగింది. Don't know Anshu, ఇంతకు ముందు నువ్వు దూరమైనా నాకు పెద్దగా ఏమీ అనిపించేది కాదేమో. కానీ ఇప్పుడు I am addicted to you. నేను తీసుకునే మార్ఫిన్ కంటే ఎక్కువగా ఎక్కేశావే. I am not ready to lose you. But నన్ను భరించలేక ఎక్కడ నన్ను వదిలేసి వెళ్ళిపోతావో అని భయంగా ఉంది అంశు. అమ్మ దూరమైన తర్వాత ఎవరూ నాకింత దగ్గరగా రాలేదు. అందరినీ ఒక లైన్ దగ్గరే ఉంచేశాను. బట్ you నీ మంచితనంతో, నీ ప్యూర్ సోల్తో నన్ను కనికట్టు చేసేశావే పిల్ల అని అన్నాడు దేవ్. అన్షిక మనసు సంతోషం పట్టలేకపోతోంది. మనసు ఎగిరే సంద్రంలా ఎగిరెగిరి పడుతోంది. కన్నీళ్లు చెంపల మీదకి జారిపోతున్నాయి. దేవ్ వదలవా ప్లీజ్, నా బోన్స్ బ్రేక్ అయ్యేలాగున్నాయని బేలగా అంది అన్షిక. నవ్విన దేవ్ అన్షికని వదిలాడు. దేవ్ పాదాల మీద తన పాదాలను ఉంచి దేవ్ బుగ్గ మీద నుదుటి మీద ప్రేమగా ముద్దిచ్చి చెంప నిమురుతూ అన్నింటికీ తెగించే నీ వెంట గుడ్డిగా నమ్మి వచ్చేశాను దేవ్. అలా ఎలా వదులుతాను? నీకు నేను బోర్ కొట్టినా నేనే అన్నీ నీకు, గుర్తుపెట్టుకో. మనం ఆఫ్టర్ మ్యారేజ్ అగ్రిమెంట్ చేసుకుందామని క్యూట్గా అంటుంది అన్షిక. సాగిన పెదాలతో దేవ్ అన్షిక నడుం చుట్టూ చేతులేసి ఇద్దరి నుదుర్లను ఒకటి చేసి ఆమె బుగ్గను కొరికాడు. నొప్పి దేవ్, మార్క్స్ ఉండిపోతే ఇంట్లో తాతయ్య గారి ముందు అంకుల్ ముందు నేనెలా తిరగనని అన్షిక అంటుంది రెండు కాళ్ళతో అని అలాగే ఆమె నడిపించుకుంటూ వెళ్ళిన దేవ్ సోఫాలో కూర్చోబెట్టాడు. ప్లేట్ అందుకుని దేవ్కు తినిపిస్తూ అన్షిక కబుర్లు చెప్తుంటే ఊ కొడుతూ ఉంటాడు దేవ్. లాస్ట్ ముద్ద దిష్టి తీసి వెళ్తుంటే ఆపిన దేవ్ అన్షికని చూస్తూ పెళ్లి సింపుల్గా జరగాలని చెప్పినందుకు ఫీల్ అవుతున్నావా? I mean నీకంటూ కొన్ని కోరికలుంటాయి కదా అంశు, అందులోనూ అమ్మాయిలకి పెళ్లి విషయంలో చాలా ఉంటాయని విన్నానని అంటాడు దేవ్. నీతో మెడలో పుస్తలు కట్టించుకోవడమే నా డ్రీమ్, ఇంకా అంతే. కాకపోతే నాకున్న ఒకే ఒక బంధం నాన్న, కానీ ఆయనకు నేను అక్కర్లేని బంధం అని బాధగా అంటుంది అన్షిక. కథ ఇంకా ఉంది. మరి దేవ్ కోరుకున్నట్టుగానే అన్షిక అతన్ని వదిలేసి వెళ్ళిపోతుందా? మైథిలి, నితీష్లు వీళ్ళ జీవితంలో విషం చిమ్మనున్నారా? అసలు అన్షిక ఎందుకు దేవుని వదిలి వెళ్ళిపోవాలని నిర్ణయం తీసుకుంటుంది? తెలుసుకోవాలనుకుంటే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని ఫాలో అవ్వండి. కథ నచ్చితే లైక్ చేయండి. Thank you so much.